M_NEWS కు స్వాగతం. MANDAPETA పట్టణంలో ఉల్లాసంగా ఉత్సాహంగా జరిగిన శ్రీరెడ్డి వెంకయ్య కమ్మ మహాజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన కార్తీక వన సమారాధన మహోత్సవం. MANDAPETA అయ్యప్ప స్వామి ఆలయం వద్ద రెడ్డి రాంబాబు లేఅవుట్ లో జరిగిన ఈ వన సమారాధన మహోత్సవాన్ని శ్రీ వెంకయ్య కమ్మ మహాజన అధ్యక్షులు రెడ్డి రాజబాబు, అలాగే సంఘ సభ్యులు కమ్మ ప్రముఖులు వేగుల పట్టాభిరామయ్య చౌదరి, చుండ్రు శ్రీవర ప్రకాష్, వంకా సాయి కుమార్ బాబు, మల్లిపూడి గణేశ్వరరావు కమ్మ ప్రముఖులతో కలిసి ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు వన సమారాధన మహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించారు. MANDAPETA కమ్మ కులస్తులు శ్రీ రెడ్డి వెంకయ్య కమ్మ మహాజన సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం సమిష్టిగా కార్తీక వన సమారాధన మహోత్సవం నిర్వహించుకుంటున్నారు. ఈ మహోత్సవానికి MANDAPETA పట్టణ పరిధిలోని కమ్మ ప్రముఖులు, కమ్మ కులస్తులు తమ కుటుంబ సభ్యులతో కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా వన సమారాధన మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ వన సమారాధన మహోత్సవంలో మహిళలకు వివిధ రకాల ఆట పోటీలు, చిన్నారులు ఆడుకునేందుకు రంగుల రాట్నం వంటి నిర్వాహకులు ఏర్పాటు చేశారు. అలాగే వివిధ రకాల స్నాక్స్, పండ్లు, ఐస్లు ఏర్పాటు చేశారు. అలాగే పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. MANDAPETA పట్టణ పరిధిలోని అత్యంత ప్రతిభతో ఉత్తీర్ణత సాధించిన కమ్మ విద్యార్థులకు పదుల సంఖ్యలో ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయల చొప్పున స్కాలర్షిప్లను ఈ కార్యక్రమానికి వచ్చేసిన ముఖ్య అతిథుల చేతుల మీదుగా పంపిణీ చేశారు. అనంతరం ఇతర జిల్లాల నుండి వచ్చిన కమ్మ ప్రముఖులు, నియోజకవర్గానికి చెందిన కమ్మ ప్రముఖులను నిర్వాహకులు ఘనంగా అభినందించారు.
చేసినటువంటి పెద్దలందరికీ, కమ్మ సోదర సోదరీమణులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా సంతోషం. ప్రతి సంవత్సరం ఇలా జరుపుకోవాలనే ఉద్దేశంతో గత సంవత్సరం చేసాం, ఈ సంవత్సరం కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఇక్కడ జరుపుకోనాకి ముఖ్యంగా పంతొమ్మిది మంది మెంబర్లు ఉన్నారు. అంటే వరుసగా పేర్లన్నీ చదవలేం, కానీ ఈ పంతొమ్మిది మంది మెంబర్లోకి వాళ్ళు ఏంటంటే ఇది నడుపుతానికి ఇంచుమించు మన ఖర్చు ఒక ఇరవై లక్షల రూపాయలు అవుద్దంటే వాళ్ళందరూ ఒక చిట్టు ఫండ్ కింద పెట్టి వాళ్ళు సహకరించారు. ఆ సహకరించిన దాంట్లో ఏదైతే ఉందో దాంట్లో ఒక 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 మెంబరు కమ్మసంఘం కింద పెట్టి ఆ డబ్బుతోటి ఈ కార్యక్రమాలు నిర్వహించాలి, మన ఎవరిని చందాలు అడగకూడదు, అందరూ సహకరిస్తున్నారు మనకు అనే ఉద్దేశంలో ఇది పెట్టడం జరిగింది. సంఘం ఏర్పడ్డాక, అంటే సంఘం అంటే మా కమిటీ ఏర్పడ్డాక మాకు ఆస్తులు కానీ డబ్బు కానీ ఏది మనం కదపకూడదు, మన కమిటీ దీన్ని ఎలా నిర్వర్తించాలి అని చెప్పి మా కమిటీ ఎవరైతే ఉన్నారో, అంటే దీనికి గౌరవ అధ్యక్షులు ఉన్నారో వేగుళ్ళ జోగేశ్వరరావు గారు, చుండ్రు ప్రకాష్ గారు, రెడ్డి అమర్నాథ్, రెడ్డి పుల్లాజీ చౌదరి గారు, ఇంకా ఉన్నారు కొల్లూరి విజయానంద పార్థసారథి గారు, వీళ్ళందరూ తోటి కూర్చుని ఆలోచించి మనం మన డబ్బు ఖర్చు పెట్టింది ఏది సంఘం నుంచి ఒక పైసా తీసుకోకుండా మనమే సమకూర్చుకుని చేయాలనే ఉద్దేశంలో ఇవాళ ఈ కార్యక్రమం చేసినప్పుడు పంతొమ్మిది మంది మనకు సహకరించారు. అలాగే ఈ ఐఎస్ఎన్ గారి లేఅవుట్ ఇచ్చినందుకు ఆయనకి, అలాగే రెడ్డి రాంబాబు గారు పిల్లలు ఉన్నారు ఆ వాళ్ళకి మాకు సహకరించారు. మీ ద్వారా మన సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఏదొచ్చినా కమ్మవారంతా ఒకటే అని అంటూ ఉంటారు.
కమ్మవారంతా ఒకటే కాదు, ఒకటి కాదు రెండు కాదు, కమ్మవారంతా కలిసి ఉంటారు. ఎందుకంటే నేను వైఎస్ఆర్, నన్ను పెట్టుకున్నారంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అందరూ కలిసి ఉంటామా కలిసి ఉండం అన్నది. ఇది ముఖ్యంగా ఇక్కడ పార్టీ కాదు ఏమీ కాదు, మాకు ఎన్నికల వరకు అక్కడ వరకు ఉంటుంది, ఎన్నికల తర్వాత మేము అందరూ కలిసి ఉంటాం, ఆ ఇబ్బంది మా MANDAPETA ఉండదు అని నిరూపించడానికి ఇది ఒక తార్కాణం. అందరి సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించుకుంటా రాబోయే కాలంలో మనం ఒక కళ్యాణ మండపం ఏర్పాటు చేసుకోవాలి మనం అని చెప్పి గత సంవత్సరం నుంచి అనుకుంటున్నాం. ఆ ఎలా ఏర్పాటు చేయాలి అని అంటే దానికి ఇంచుమించు ఓ రెండు ఎకరాలు కొనుక్కొని దాంట్లో మనకు కళ్యాణ మండపం కట్టుకోవాలి అని చెప్పి అనుకుంటున్నాం. దానికి పెద్దల సహకారంతో ఈ నెక్స్ట్ సంవత్సరం పెట్టుకునేలోగా అది పూర్తవుద్దని ఆశిస్తూ మీ అందరి సహకారంతో మన MANDAPETA నియోజకవర్గం, MANDAPETA నియోజకవర్గం కాకుండా ఇంకా జిల్లాలో ఉన్న కమ్మ సంఘం పెద్దలకి, రాష్ట్రంలో ఉన్న పెద్దలు అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. తప్పకుండా మీ ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ.
నమస్కారాలు. ఇప్పుడే రాజుబాబు గారు చెప్పారు, ఎందుకంటే మన ఇక్కడ పార్టీల ప్రమేయం లేకుండా అందరూ కలిసికట్టుగా ఇక్కడ పనిచేస్తున్నాం. ఇక్కడ ఇక్కడ అని చెప్పి రాజుబాబు గారు కూడా మా ఆయన ఏ పార్టీ అని చెప్పారు, పార్టీల గురించి నేను మాట్లాడలేదు, పార్టీల గురించి నేను మాట్లాడలేదు. కానీ ఏదేమైనా పార్టీల గురించే కాదు, కులాల మధ్యలో కూడా మనం మన కులాన్ని మనం అభిమానించవచ్చు. అయితే పక్క కులాన్ని ద్వేషించడం అనేది కుదర అది మంచిది కాదు. అది కమ్మ కులంలోనే అందరినీ కూడా సమదృష్టితో చూసి అందరూ కూడా సమానం అని చెప్పే అవకాశం కమ్మ కులంలోనే చూస్తున్నాం మనం. కాబట్టి ఇలాగే కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ.
దానికి మన ఊరు పెద్దలందరూ మిల్లర్స్ కానీ బ్రాహ్మణుల ఫ్యాక్టరీ ఓనర్స్ కానీ అందరూ కూడా మంచి సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమం కంటిన్యూ చేయాలని చెప్పి వాళ్ళు కోరటం, అదే సహాయ సహకారాలు ముందు ముందు కూడా అందిస్తారని ఆశిస్తూ, ముఖ్యంగా మన కమ్మ సోదరులు కోరేది ఏంటంటే కొంతమంది కౌరులు రావట్లేదని చెప్పి అంటున్నారు. అన్నిదిగా భావించొద్దు, ఎందుకంటే మన ప్రతి వాటికి ప్రతి ఇది కూడా మన కమిటీ చేసాం. ఎవరికన్నా కౌరులు కానీ అందకపోతే అన్నిదిగా భావించొద్దని చెప్పి ఇప్పుడు మన అందరి ఫంక్షన్ ఒకళ్ళ ఇంట్లో ఫంక్షన్ కాదు, ఎందుకంటే ఇంత కార్యక్రమం చేసినప్పుడు చిన్న చిన్న పొరపాట్లు జరిగితే జరగవచ్చు. దయచేసి అందరూ కూడా మన పక్క వాళ్ళని అడిగి ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం మీరు జయప్రదం చేయాలని చెప్పి, అదే రకంగా మన డాక్టర్ గారు మనం చేసే కార్యక్రమం చూసి స్వచ్ఛందంగా మనం ప్రతి సంవత్సరం మన స్కాలర్షిప్ నిమిత్తం మన లక్ష రూపాయలు అనౌన్స్ చేయడం జరిగింది కంస మహాదానంగా. మరి డాక్టర్ గారికి మా కమిటీ తరఫున ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు చేసిండు. సోదర సోదరులందరూ కూడా ఇక్కడ ఏమైనా పొరపాట్లు చిన్న చిన్న పొరపాట్లు జరిగినా సరే మా కమిటీ వారిని మన్నించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వన సమారోజం జరుపుకుంటున్న ఆ కమ్మ సోదర సోదరిమణులకు, అలాగే అందరికీ ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, ఈ వేదిక పైన ఉన్న వారందరికీ కూడా ఈ కార్తీక వన సమారాధన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రానున్న రోజుల్లో మనందరం కూడా మరింత క్రియాశీలక పాత్ర ఈ స ఈ సమాజ శ్రేయస్సు కోసం మన కులం అందరం కూడా అన్ని కులాల అభివృద్ధికి మనం కూడా ఒక మార్గదర్శకులమై ఉంటాం అనేది అందరికీ తెలిసిన విషయమే. కూడా మరింత ఉన్నత శిఖరాలకు ఎదుగుతూ అందరినీ కూడా మనతో పాటు ఈ సమాజంలో ఉన్న అందరికీ ఎదుగుదలకి మనం ఒక శక్తిగా మరింత శక్తివంతంగా తయారవడానికి మీ అందరికీ కూడా ఈ కార్తీక వనం సమారాధన ద్వారా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
MANDAPETA నియోజకవర్గాన్ని రాజమహేంద్రవరం జిల్లా కేంద్రంగా ఉన్న తూర్పు గోదావరి జిల్లాలో విలీనం చేసేందుకు విశేష కృషి చేసిన ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావును MANDAPETA నియోజకవర్గ వైసీపీ నేత వేగుల పట్టాభిరామయ్య చౌదరి, మాజీ municipal chairman Chandru Sivaprakash, municipal vice chairman Pilli Ganeswararao, Vegula Narayana, Babu councillor, పట్టణ ప్రముఖులు ఎమ్మెల్యే వేగుల నివాసానికి వెళ్లి ఆయనకు శాలువా కప్పి పూలదండలు వేసి అభినందనలు తెలిపారు. కేవలం వేగుల కృషితోనే అది సాధ్యమైందని వారు హర్షం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే వేగుల కృషి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందని వారు మీడియాతో అన్నారు.
ఈరోజు MANDAPETA నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేయడంలో మా స్థానిక ఎమ్మెల్యే గారు, రాష్ట్ర అప్సరా కమిటీ చైర్మన్ గారు వేగుల యోగేష్ గారు విశేషమైన కృషి చేసి మా నియోజకవర్గం ఈస్ట్ గోదావరిలో కలపాలని మా మా మనోభావాల్ని చాలా గౌరవంగా మా ఆశలు నెరవేర్చినందుకు ఎమ్మెల్యే గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఇవాళందరికీ కూడా మా శుభాభినందనలు తెలియజేసుకుంటూ, మా పూర్వం నుంచి కూడా మేము తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నాం. కానీ జిల్లాల విభజనలో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చాక ఈ కోనసీమ జిల్లాలో కలపడంలో మాకు ఎప్పుడు కూడా కోనసీమ జిల్లాలో ఎప్పుడు ఎప్పుడు అలవాటు లేదు. మాకు చిన్నప్పటి నుంచి కూడా మా తాత ముత్తాతల గారికి కూడా రాజమండ్రి, కాకినాడ వెళ్ళి వెళ్ళడమే తప్ప ఒక హాస్పిటల్ కానీ లేకపోతే వాణిజ్యపరంగా కానీ ఎప్పుడు కూడా మాకు పూర్వం నుంచి కూడా మాకు రాజమండ్రి, కాకినాడ అలవాటు ఉంది. అలాగే మా నియోజకవర్గం అందరూ కూడా ఏకదాటిగా తూర్పుగోదావరి జిల్లాలో కలపాలని ప్రతి నలభై మూడు గ్రామాలు టౌను, MANDAPETA రూరల్ మొత్తం అన్ని కలిపి కూడా తీర్మానం చేసి ఆ వేళ నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఎలక్షన్ క్యాంపింగ్లో ఉన్నప్పుడు మా నియోజకవర్గాన్ని రాజమండ్రి కలుపుతారని గౌరవ ఎమ్మెల్యే గారు మాట ఇచ్చి ఉన్నారు. ఆ ఎలక్షన్ ఇచ్చిన ప్రకారంగా దృఢత్వంతో జోగేశ్వరరావు గారు దీన్ని సాధించినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మన తూర్పుగోదావరి జిల్లాలోని MANDAPETA నియోజకవర్గాన్ని కలపాలని చెప్పేసి MANDAPETA నియోజకవర్గ ప్రజలందరూ కూడా మన స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి రాష్ట్ర అంచనా కమిటీ చైర్మన్ మన శ్రీ వేగుల జోగేశ్వరరావు గారిని అప్పుడు ఎలక్షన్లో మొత్తం ప్రజలంతా కోరడం జరిగింది. అదే కోరడం ఇప్పుడు ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారు, తప్పనిసరిగా అవన్నీ మేము చేసి పెడతామని చెప్పేసి. ఎమ్మెల్యే గారు పట్టు వదలని విక్రమార్కులు అని చెప్పి మార్పు ఉందండి. ఆయన మాట ఇచ్చారంటే తప్పనిసరిగా నెరవేర్చే నాయకుడు. అదేవిధంగా ఆయన ఈ యొక్క క్రియ కోసం మొత్తం నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని దృష్టిలో పెట్టి ప్రతిసారి ఆయన ఆయన కలిసిన ప్రతిసారి కూడా ఇదే ప్రస్తావన ప్రస్తావించడం, అదేవిధంగా సబ్ కమిటీ మొన్న ప్రతిపాదించడం ఈ యొక్క అంశాన్ని, అదేవిధంగా మరలా కేబినెట్లో కూడా ఈ అంశాన్ని ప్రతిపాదించి దీన్ని పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుస్తారని చెప్పి మాకు ఎంతో నమ్మకం ఉంది. ఈ కృషి చేసినటువంటి ఎమ్మెల్యే జోగేశ్వర గారికి నియోజక ప్రజల తరపు నుంచి, మా యొక్క మున్సిపల్ కౌన్సిల్ అందరి తరపు నుంచి కూడా హృదయపూర్వకంగా అభినందన తెలుపుకుంటూ వచ్చామండి. ఇక్కడికి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఆనందంగా హర్షాతిరేకాలు చేసుకుంటున్నామండి. ఈ యొక్క అవకాశం ఇచ్చినట్టు మీకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
మరి ఈరోజు MANDAPETA నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, MANDAPETA నియోజకవర్గానికి ఏ అవసరం వచ్చినా ముందుంటానని తెలియజేస్తూ మన MANDAPETA నియోజకవర్గాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సరే మన పాత తూర్పుగోదావరి జిల్లాలో కలపడానికి ఆ రోజు ఎలక్షన్లో మన ఎమ్మెల్యే గారు మనందరికీ మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట నిలబెట్టుకుని ఈరోజు మన నియోజకవర్గాన్ని రాజమండ్రి నియోజకవర్గంలో కలపడానికి అన్ని విధాల ప్రయత్నం చేసి మనకి జీవో వచ్చే విధంగా నైంటీ నైన్ పర్సెంట్ అయిపోయింది అని తెలియజేయడం అందరూ చాలా సంతోషంగా ఉంది. ఏదైనా సరే మాట ఎవరు మాట ఇస్తే చేస్తారనే మన ఎమ్మెల్యే గారు ఈ నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లాలో కలపడానికి చేసిన కృషికి మన అందరూ ఆయనకి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేయడానికి అందరూ ఇక్కడ విచ్చేసి ఉన్నారు. మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీఎస్టీ టూ పాయింట్ జీరోను అనుసరిస్తూ లాభాపేక్ష లేకుండా ప్రజలకు నాణ్యమైన సరుకులు అందించాలని కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కోరారు. పిఠాపురం పాత బస్టాండ్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన విజేత సూపర్ మార్ట్ ను ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ప్రారంభించారు. ఒక వస్తువును కొనుగోలు చేశాం. అనంతరం ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలో ఈ మార్ట్ రావడం చాలా సంతోషమని, స్థానికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు.
ఆంధ్రప్రదేశ్ తెలంగాణలోనే నెంబర్ వన్ సూపర్ మార్కెట్ ఈరోజు పిఠాపురానికి రావడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి జగన్నాథరావు గారు, అలాగే జగన్మోహన్ రావు గారు, అలాగే వాళ్ళ అబ్బాయి సందీప్ గారు యంగ్ ఎంటర్ప్రెనర్, దాన్ని విస్తరిస్తూ వచ్చి నెంబర్ వన్ పొజిషన్లోకి తీసుకొచ్చి నూట నలభై తొమ్మిదవ సూపర్ మార్కెట్ మన పిఠాపురంలో ఈరోజు టెన్ థౌజండ్ స్క్వేర్ ఫీట్లో రావటం జరిగింది. దీనివల్ల ఎంతో మందికి ఉపాధి కలుగుతుంది లోకల్ పీపుల్కి. అలాగే దీంతో పాటు వీళ్ళు హైదరాబాద్లో ఎక్కడైతే మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారో ఈ బ్రెడ్స్ అండ్ కన్ఫెషనరీ మొత్తం అంతా కూడా టోటలీ వీళ్ళ ఓన్ కన్ఫెషనరీలో బేక్ చేస్తూ అవన్నీ కూడా పిఠాపురానికి అందుబాటులోకి తీసుకొచ్చారు. అలాగే ఫామ్ ఫ్రెష్ వెజిటేబుల్స్ని అండ్ ఫ్రూట్స్ని ఇవన్నిటిని కూడా ఇక్కడ ప్రొక్యూర్ చేసి ఇక్కడ రైతులకు ఉపయోగపడేలాగా, అలాగే ఇక్కడ ప్రొక్యూర్ చేసిన ఆర్గానిక్ లోకల్లీ సోర్స్డ్ అంటే ఒక మంచి ఉన్నతమైన వ్యాపారంతో పాటు లోకల్లో ఉపాధి కల్పించడంతో పాటు క్వాలిటీ వస్తువుల్ని ప్రజలకు అందించడంలో విజేత సూపర్ మార్కెట్ రెండు రాష్ట్రాల్లోని నెంబర్ వన్ పొజిషన్ లో ఉంది. దాన్ని ఈ రోజు పిఠాపురానికి వచ్చినందుకు I heartily welcome you to the Pithapuram sir. ఇది మా డిప్యూటీ సీఎం గారి కాన్స్టిట్యుయెన్సీ అండ్ పిఠాపురం ప్రజలందరికీ కూడా ఇలాంటి క్వాలిటీ ప్రోడక్ట్ ఇస్తున్నందుకు చాలా గర్వకారంగా ఉంది. And I wish you all the best. ఇలాంటి మీరు వన్ ఫిఫ్టీ ఎత్ కూడా కాకినాడ పార్లమెంట్ లోనే త్వరలో ఇంకో ప్లేస్ లో కూడా అన్ని కాన్స్టిట్యుయెన్సీస్ లోనే ఓపెన్ చేసి and I wish you to reach more and more. ఈ క్వాలిటీని అలా ఎందుకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఇప్పుడు వరకు కూడా ఎదుగుతూనే వస్తున్నారు అంటే దానికి కారణం వాళ్ళ quality, quality and pricing. So definitely I wish them all the best and reach you soon, very thousand very soon and India's number one కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
పిఠాపురం మహారాజా రైల్వే వారధి ఇరువైపులా కనెక్టివిటీ రోడ్లను అభివృద్ధి పరిచేందుకు స్థానిక ఎమ్మెల్యే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టి పెట్టి రైతులకు ప్రజల ఇబ్బందులను తొలగించాలని పిఠాపురం మహారాజా రైల్వే వారధి పరిసర ప్రాంత అభివృద్ధి కమిటీ నాయకుడు బ్రాహ్మణ సేవా పరిషత్ అధ్యక్షుడు యనమంట్ర సూర్యనారాయణ విజ్ఞప్తి చేశారు. రైల్వే వారధికి ఒకవైపున తుప్పలతో మూసుకుపోయి ఉన్న కనెక్టివిటీ కచ్చా రోడ్డును రైల్వే సిబ్బంది శుభ్రం చేసే కార్యక్రమాన్ని యనమంట్ర పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
ఎంతో కాలంగా అంటే మూడు సంవత్సరాల క్రితం విజయేంద్ర సరస్వతి స్వామి గురుదే గురుదేవులు వచ్చి పిఠాపురంలో శంకరమఠం కట్టాలని చెప్పనేసి అని ఆయన ప్రపోజల్ తీసుకొచ్చి ఎదరికెళ్ళారు. అది ఇవాళ ఆయన శిష్యుడిగా నేను ఒక దాతగా మన శంకరమఠానికి కొన్ని తరాల వైదికం నిలబడాలి అనేటువంటి దృక్పథంతో నా పొలంలో ఇవాళ నుంచి కార్యక్రమం మొదలుపెట్టాను. ఇవాళ నా తల్లిగారు చనిపోయినటువంటి రోజు, ఈ రోజు నుంచి కూడా శంకరమఠం అయ్యేంత వరకు కూడా ఒక కార్యకర్తగా, ఒక సేవకుడిగా శంకరమఠానికి పనిచేస్తానని చెప్పనేసి తెలియజేసుకుంటూ, ఇవాళ ఇక్కడ మన రైల్వే వారు ఇవన్నీ కూడా శుభ్రం చేసి ఎదరికెళ్తున్నారు. దీని తర్వాత ప్రైవేట్ ల్యాండ్ లో మేము రోడ్డు అది కూడా ఎక్వైర్ చేసుకుని చివరికి వెళ్ళి శంకర మఠానికి ప్రపోజల్ ల్యాండ్గా, అంటే ఆ రోజు స్వామికి ఇచ్చిన మాట కోసం మేము నిలబడి ఇక్కడ ప్రపోజల్ ల్యాండ్ శంకర మఠం, ఇంతకన్నా మంచి ల్యాండ్, ఇంతకన్నా మంచి దాత వస్తే వారికి మేము సేవ చేస్తాం, లేని పక్షంలో ఇక్కడ మేము శంకర మఠానికి ఎదరికెళ్తాం అని చెప్పని కూడా తెలియజేసుకుంటున్నాను. ఇది ఇది కేవలం కొన్ని తరాలు, అంటే నేను ఒక సామాన్య రైతు కుటుంబం, ఉపాధ్యాయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని. నేను నాకున్నది ఇక్కడ రెండు ఎకరాల పొలం, అందులో అరెకరం నేను శంకర మఠానికి ప్రపోజ్ చేశాను. ఇది కొన్ని తరాలు మా తాతలు తండ్రులు ఇక్కడ ఉపాధ్యాయ వృత్తి చేసిన మూలానే నాకు ఈ ఈ ప్రాంతం మీద ఉన్న మమకారంతో నేను శంకర మఠానికి ఉదాహరణగా ఈ వైదిక నిలబడడం గురించి అని చెప్పనేసి ఇస్తున్నాను. ఇక్కడ దీన్ని మన వాళ్ళందరూ కూడా దీన్ని ఆలోచించి ఇది కనెక్టివిటీ రోడ్డు, ఎంచేతంటే గ్రామాలు కొన్ని గ్రామాల నుంచి ఈ బ్రిడ్జికి కనెక్టివిటీ రోడ్డుగా పిఠాపురం మహారాజా వారధి అని చెప్పనేసి మనం ఒకటి పెట్టాం. దానికి కనెక్టివిటీ రోడ్ల కింద కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇది రైతాంగానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. కొన్ని తరాలు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఇవి ఇక్కడ నిలబడిన రోజునే నేను సనాతన ధర్మం కోసం ప్రాణాలు ఇచ్చేటువంటి మనిషిని, ఈ సనాతన ధర్మం కోసం ఈ వాళ్ళ ఉన్నటువంటి నాయకులు పవన్ కళ్యాణ్ గారు దీని మీద దృష్టి పెట్టి ఇది జరిగేలాగా, ఎందుకంటే శంకర మఠంతో పాటు ఇక్కడ కలివెల నిత్యాన్నదాన సత్రం వస్తుంది, తర్వాత అనేక హిందూ కార్యక్రమాలకి ఒక మంచి వేదిక అవుతుంది. అంచేత దయచేసి దీన్ని మనం హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం రాజకీయంగా, అంటే ఎన్ని రాజకీయ పార్టీలు ఉన్నా హిందూ ధర్మం కోసం పోరాడే వాళ్ళందరినీ కూడా ఈ వేదిక మీదకి నేను బ్రాహ్మణ సేవా పరిషత్ పరంగా ఆహ్వానిస్తూ, రాజకీయాలు లేవు ఇక్కడ, మనం హిందూ ధర్మాన్ని కాపాడుకోవడం గురించే ఈ వేదిక గురించి నా ప్రాణాలు ఒడ్డి ఎదరికెళ్తానని చెప్పని మీకు తెలియజేసుకుంటూ.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేదని వైసీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కళ్యాణి ఆరోపించారు. పిఠాపురం మహారాజా కోట ఆవరణలో ఉన్న వైసీపీ పార్టీ కార్యాలయానికి రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కళ్యాణి విచ్చేశారు. ఈ సందర్భంగా పిఠాపురం నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ వంగ గీతా విశ్వనాథ్ తమ నాయకులతో కలిసి ఘనస్వాగతం పలికి సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కళ్యాణి వంగ గీతా విశ్వనాథ్ మీడియాతో మాట్లాడారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికి ఇంచుమించు పద్దెనిమిది నెలలైంది. పద్దెనిమిది నెలల్లో తీసుకుంటే మహిళల్ని నెట్ట నిలువుగా ఇచ్చిన హామీలు అమలు చేయక మోసం చేసిన పరిస్థితి మనం చూసాము. అలాగే పోనీ మహిళలకి ఏమైనా రక్షణ ఇస్తుందంటే అది కూడా లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఒకవైపు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, ఇంకోవైపు మహిళలకి రక్షణ లేని పరిస్థితి. ఇంట్లో ఉన్న మహిళలకు రక్షణ లేదు, బయటికి వెళ్ళినా రక్షణ లేదు, పని ప్రదేశంలో కూడా రక్షణ లేని పరిస్థితిలో ఈరోజు మహిళలు బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతూ ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వంలో. గతంలో జగనన్న తీసుకుంటే ఇచ్చిన ప్రతి పథకం కూడా మహిళలకి ఇచ్చారు.
మహిళల్ని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఉన్నత స్థానంలో కూర్చోబెట్టడానికి ఎంతగానో కృషి చేయడమే కాకుండా రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు డీబీటీ పద్ధతిలో లబ్ధిదారుల అకౌంట్ లో వేసి అత్యంత పారదర్శకంగా ఒక్క రూపాయి అవినీతి లేకుండా అతను పరిపాలన చేయడమే కాకుండా మహిళల రక్షణ కోసం పెద్దపీట వేసి దిశ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. పక్కనే రాష్ట్రంలో ఎక్కడో ఒక మహిళకి మహిళ మీద అఘాయిత్యం జరిగి హత్య హత్య చేస్తే అలాంటి సంఘటనలు మన రాష్ట్రంలో ఉన్న మహిళలకి జరగకూడదని ఒక దిశ వ్యవస్థను తీసుకొచ్చి పద్దెనిమిది దిశ పోలీస్ స్టేషన్స్ ఏర్పాటు చేశారు. దిశ యాప్ ని తీసుకురావడం జరిగింది. కోటి ముప్పై లక్షల మంది దిశ యాప్ ని డౌన్లోడ్ చేసుకున్నారు. ఆ యాప్ ద్వారా ఎంతో మంది మహిళలను పొందేవారు ఎస్ఓఎస్ బటన్ నొక్కి. అంత చక్కగా మహిళా రక్షణకి పెద్దపీట వేశారు జగనన్న. అలాగే ఇచ్చిన పథకాల్లో మనం తీసుకుంటే ఒక ఇల్లు ఇస్తే అది మహిళల పేరుని ఇచ్చేవారు, ఒక సంక్షేమ పథకం ఇస్తే అది మహిళల పేరుని ఇచ్చారు. అమ్మఒడి అవ్వచ్చు, చేయూత అవ్వచ్చు, ఆసరా అవ్వచ్చు, ఈబీసీ నేస్తం అవ్వచ్చు, కాపు నేస్తం అవ్వచ్చు, ఇలా ప్రతిది కూడా మహిళలే లబ్ధిదారులుగా ఉండే పరిస్థితి మనం చూసాం. అంతగా జగనన్న పాలనలో మహిళలు మహారాణుల్లా బ్రతికేవారు. ఒక మహిళా పక్షపాత ముఖ్యమంత్రిగా జగనన్న ఆ రోజు పరిపాలిస్తే, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటే మనం చూస్తూ ఉన్నాం, ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా సరిగ్గా అమలు చేయని పరిస్థితి. ప్రధాన హామీలు కూడా ఇవ్వకుండా సూపర్ సిక్స్ అమలు చేసేసానని ఇప్పుడు ప్రగల్భాలు పలుకుతూ ఎవరైనా అడిగితే వాళ్ళ నాలుక మందం అని చెప్పి బెదిరిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అసలు ఎన్నికల టైంలో ఈ కూటమిలో ఉన్న వాళ్ళందరూ ఏమని చెప్పారు? జగనన్న ఇచ్చిన పథకాల కంటే ఎక్కువ ఇస్తామని చెప్పి ఆశ పెట్టి ప్రజలకి ఎక్కువగా ఓట్లు వేయించుకొని ఈ రోజు నూట అరవై నాలుగు సీట్లతో అధికారంలోకి వచ్చి ఈ రోజు ఏ ఒక్క హామీ కూడా మేనిఫెస్టోలో ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా నిట్ట నిలువుగా మోసం చేసిన పరిస్థితి ఈ రోజు మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్రంలో పరిపాలన అస్తవ్యస్తంగా ఉండే పరిస్థితి చూస్తూ ఉన్నాము. అలాగే అత్యంత అగమ్య గోచరంగా ఉంది. ఎంత దారుణం అంటే మహిళల రక్షణ ఎంతగా గాలి కొదిలేశారంటే, నిన్న చూస్తే కడపలో ఆ ఒక సంక్షేమ హాస్టల్లో విద్యార్థిని గర్భవతి అయి ఆ బిడ్డను కూడా ప్రసవించడం జరిగింది. అంటే ఈ ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తుంది? ఆమె గర్భవతి అయిన విషయం కూడా ఎవరికీ తెలియదు బిడ్డను ప్రసవించేంత వరకు. అలాగే మొన్న మొన్ననే చూసాం తునిలో ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు, అలాగే ముమ్మిడివరంలో చూసాం ఒక జనసేన పార్టీ నాయకుడు, అలాగే ఒక రోజు క్రితం అనకాపల్లిలో జనసేన పార్టీ నాయకుడు ప్రభుత్వ డిగ్రీ కాలేజ్లో ఒక అమ్మాయికి లైంగిక వేధింపులు గురి చేయడం. ఎక్కడ చూసినా ఈ మహిళల మీద అఘాయిత్యాల్లో ఎక్కువ కూటమిలో ఉండేవాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అవ్వచ్చు, జనసేన వాళ్ళు అవ్వచ్చు, మహిళల మీద అఘాయిత్యాలు చేస్తూ ఉండే పరిస్థితి నిత్యం చూస్తూ ఉన్నాము. మహిళల రక్షణ గాలి కొదిలేశారు.
చూస్తే హోంమంత్రి గారు ఒక మహిళ, పేరుకే ఆవిడ మహిళ. ఎంతసేపు జగనన్న మీద తిట్టడం కోసమే ఆవిడకి హోంమంత్రి పదవి ఇచ్చారు తప్ప ఒక్కటి కూడా మహిళా రక్షణ కోసం పట్టించుకునే పరిస్థితులు మనకు కనిపించట్లేదు. ఇన్ని సంఘటనలు ఈ రోజు తీసుకుంటే రోజుకి డెబ్బై ఎనభై కేసులు మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయని నమోదవుతున్నాయి. ఈ రాష్ట్రంలో అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వమే ఇచ్చింది ఆ డేటా. గంటకి రెండు మూడు సంఘటనలు జరుగుతున్నాయి. ఇన్ని జరుగుతూ ఉంటే హోమ్ మినిస్టర్ గారు కంట్రోల్ చేయలేని అసమర్థ చేతకాని హోంమంత్రి ఈ రోజు ఈ రాష్ట్రానికి ఉన్నారు.
గౌరవ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వారి ఆదేశాల ప్రకారం జరిగే కార్యక్రమాలన్నింటిలో కూడా మహిళా విభాగం అంతా కూడా ఉత్సాహంగా పాల్గొంటూ అన్ని కార్యక్రమాలు జయప్రదం చేయడానికి మహిళా విభాగం తమ వంతు కృషి చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఇచ్చిన కార్యక్రమాలన్నింటిలో ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజా వ్యతిరేక కార్యక్రమాలన్నింటిలో కూడా మరి ఇస్తే ఆ కార్యక్రమాలని నియోజకవర్గాల్లో కానీ, జిల్లా స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, ఏ స్థాయిలో కార్యక్రమం ఇచ్చినా కూడా మహిళలందరూ ఉత్సాహవంతంగా పాల్గొంటూ మరి వారు కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మరి అంతేకాకుండా ఆ ఈ రోజు మనకి రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా వరుదు కళ్యాణి గారు తన రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా మాత్రమే కాకుండా ఎమ్మెల్సీగా ఉన్నారు. సభలో ఆ మరి చాలా చక్కగా సమస్యల ప్రజా సమస్యల పట్ల పార్టీ ఆదేశం ప్రకారము తన దృష్టికి వచ్చిన సమస్యలను ఎప్పటికప్పుడు సభ దృష్టికి తీసుకువస్తూ ప్రజల యొక్క ప్రజల తరపున పోరాటం చేయడం జరుగుతుంది. మేమందరం మా మహిళా విభాగం తరపున, మా మహిళలందరి తరపున కళ్యాణి గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాము. చక్కగా ఆ సభలో ప్రస్తావించి విషయాలన్నీ వెలుగులోకి తీసుకొస్తూ ఆ విషయాల మీద పోరాటం చేస్తూ, ఎందుకంటే అందరికీ వెళ్ళే అవకాశం ఉండదు. అందులో సభలో ఉన్నప్పుడు చాలా చక్కగా ప్రశ్నించడం, దాని విషయం మీద మాట్లాడటం అనేది చేయాలి. ఆ విధంగా చేస్తున్నందుకు మేమందరం అభినందిస్తూ ఈ రోజు మరి వారు మనకు పిఠాపురం నియోజకవర్గ ఆఫీస్కు రావటం జరిగింది. ఈ నియోజకవర్గంలో మహిళా విభాగం అందరితో కూడా మాట్లాడి మరి ఈ మహిళా విభాగం యొక్క ఆ సంస్థాగత నిర్మాణం పట్ల వారు కొన్ని ఆదేశాలు, సూచనలు చేయటం జరుగుతుంది.